ప్రపంచంలోనే రాజకీయ నాయకుల్లో పేరున్నక దగ్గర వ్యక్తి ఏ దేశం వెళ్ళినా చంద్రబాబు నాయుడు గారు అనేసరికి ఏ ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారు అని మాట్లాడే వ్యక్తి అటువంటి వ్యక్తిని కేవలం కుట్రలతోని కుతంత్రాలతోని అక్రమంగా అరెస్ట్ చేసి నేటికి సంవత్సరం అయింది కానీ ఒక్కసారి ఆలోచించుకుంటే ఆ రోజు ఆయన యాభై మూడు రోజులు జైల్లో అక్రమంగా నిర్బంధం అయిన తర్వాత కూడా ఎంత మంది రోడ్ల మీదకి వచ్చి ప్రపంచ వ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్లే కాదు చాలా మంది సింపతైజర్స్ అందరూ కూడా బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గారు బయటికి రావాలని కోరుకున్నారు ఒక్కటి మాత్రం నిజం చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసాము అనే సంవత్సరం క్రితం ఇదే రోజు సంబరాలు చేసుకున్న జగన్మోహన్ రెడ్డికి ఆ రోజే బేజం పడింది జగన్మోహన్ రెడ్డి పతనానికి వైఎస్ఆర్ పార్టీ పతనానికి కాబట్టి నూట అరవై నాలుగు సీట్లతో ఎన్డీఏ గవర్నమెంట్ ని గెలిపించుకొని నువ్వు ఎక్కడైతే చంద్రబాబు నాయుడు గారిని దోషిగా నిలబెట్టాలి అని అనుకున్నావో ఏ రాష్ట్రంలో దోషిగా నిలబెట్టాలి అని అనుకున్నావో అతను ఈ రోజు తిరిగి ముఖ్యమంత్రి హోదాలో భారీ మెజార్టీతో ముఖ్యమంత్రి హోదాలో ఈ రోజు ఉండటం ఈ రోజు మళ్ళా తిరిగి అదే అడ్మినిస్ట్రేషన్ లో విజయవాడ కలెక్టరేట్ లో కూర్చొని వరద బాధితులకి సహాయం చేయటంలో తన పాత్ర వహించడం నిజంగా చూస్తుంటే ఇదే ప్రజాస్వామ్యం యొక్క దాని దాని యొక్క బ్యూటినెస్ దీనికి దీనికి కంపల్సరీగా జగన్మోహన్ రెడ్డి ఈ రోజైనా కనీసం తను చేసిన పనికి ప్రశ్చాత్త పడితే బాగుంటదేమో గుడివాడ అమర్నాథ్ని ఇక్కడ వైజాగ్ లో కూర్చొని ఎక్కడ కూర్చొని మాట్లాడమనడం కాదు ఒకసారి విజయవాడ రమ్మనండి విజయవాడ వచ్చి ఒక పులిహోర ప్యాకెట్ ఎవరికాని అందజేసి మాట్లాడితే బాగుంటది అంతే తప్పించి ఎక్కడ మాట్లాడకుండా ఏమైంది పైసా ఖర్చులేనిది కదా ప్రెస్కి వచ్చి ముందుకొచ్చి మాట్లాడటం అందుకని నోటుకు వచ్చినట్టు ఏది పడితే మాట్లాడుతున్నారు కొంచెం సంస్కారం ఉంచుకొని మాట్లాడుకోవాలి ఎందుకనంటే ఈ రోజు అక్కడ ఎన్ని సహాయక చర్యలు జరుగుతున్నాయి ఎన్ని ఎంతమంది దాతలు ముందుకు వచ్చి ఈరోజు సహాయక చర్యల్లో పాలు పంచుకుంటున్నారు చిన్న పిల్లల సైతం వాళ్ళ కిడ్డీ బ్యాంకులు బయటకు తీసుకొచ్చి రోజు ఏంటి మన సీఎం సహాయ నిధికి తీసుకొచ్చి డబ్బులు ఇస్తా ఉంటే ఎక్కడో కూర్చొని కబుర్లు చెప్పడం కాదు ఇంత మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి ఎందుకు కనీసారు ఈ టైంలోని కూడా విజయవాడ తెలిసి బెంగళూరు వెళ్ళాల్సిన అవసరం వచ్చిందండి ప్రతిపక్ష ప్రతిపక్ష నాయకుడు కాదు కులివేందల ఎమ్మెల్యేకి ఏంటి అవసరం ఈ రోజు వైఎస్ఆర్ నాయకుడిగా ఆయన బాధ్యత లేదా విజయవాడలో ముంగు ప్రాంతాల్లోని చూసుకోవాల్సిన బాధ్యత ఆయనకి లేదా ఈ రోజు బెంగళూరులో ఎందుకు కూర్చున్నాడు ఆ పాస్పోర్ట్ ఇచ్చుండే లండన్ లో వెళ్ళి కూర్చునేవాడు పాస్పోర్ట్ ఇవ్వలేదు కాబట్టి ఇంకా బెంగళూరులో కూర్చున్నాడు వాళ్ళు కూడా కబుర్లు చెప్తారు అసలు రోడ్ల మీదకి వచ్చి కనీసం ఒక వాటర్ ప్యాకెట్ ఒక బ్లార్ ప్యాకెట్ కూడా ఇవ్వలేని వాళ్ళు కూడా ఈ రోజు వచ్చి ఇలాంటి కబుర్లు చెప్పడం నిజంగా వాళ్ళ తాలూకా అజ్ఞానానికి ఒక నిదర్శనం అంతే డెఫినెట్ గా కుట్రకోన ముందనే సంగతి బయట వచ్చిందండి ఈ రోజు అందుకని ఇద్దరిని కూడా అరెస్ట్ చేయడం కూడా జరిగింది ఆల్రెడీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇద్దరిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది ఏదైతే పడవలు అక్కడ కొట్టుకుని వచ్చినాయి అని చెప్పి చెప్తున్నారో అవి ఇంతకు ముందే అవి అక్కడ అదే విధంగా వాటికి యాక్చువల్ గా థర్టీ టూ టన్స్ బరువు ఉన్న ఒక్కొక్క పడవ అది ఆ థర్టీ టూ టన్స్ ఉన్న పడవలు మూడు లింక్స్ కట్టి యాక్చువల్ గా అయితే పడవలు ఏం చేస్తారంటే ఒడ్డుకి కట్టుతారు దీనికి థర్టీ టూ టన్స్ ఉన్న బరువు ఉన్న పడవకైతే లింక్స్ పెడతారు ఇన్ ఇనుపు లింక్స్ పెడతారు అటువంటి ఇనుపు లింక్ లింకులు కాకుండా ఒక సాధారణమైన చిన్న తాడు కట్టి కట్టేసినట్టు వదిలేసి అంటే కావాలని అది అంటే నిజంగా ఒక్కొక్కసారి ఆలోచిస్తుంటే జగన్మోహన్ రెడ్డి తాలూకా సైకోయిజం కానీ జగన్మోహన్ రెడ్డి తాలూకా నేర ప్రవృత్తి కానీ ప్రజల మీద సామాన్య ప్రజల మీద ఇంపాక్ట్ ఎలా పడుతుంది అంటే నిజంగా మన అదృష్టం బాగుంది కాబట్టి ఆ థర్టీ టూ టన్స్ కి సంబంధించి ఆ ఏదైతే పడవలు ఉన్నాయో మూడు పడవలు ఆ గట్టు ఆ ప్రకాశం బ్యారేజ్ గోడ తగల తగిలుంటే గనక అది ఏదైనా జరిగితే గనక పరిస్థితి ఏంటి అప్పటికి పదకొండు లక్షల క్యూ పదకొండు లక్షల క్యూసిక్స్ వాటర్ ఉంది లెవెన్ పాయింట్ ఫోర్ క్యూసిక్స్ వాటర్ ఉంది పరిస్థితి అలా ఉండేది అంటే ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు గారిని బదనాం చేయడానికి ఎన్డీఏ గవర్నమెంట్ని బదనాం చేయడానికి వాళ్ళ స్వార్థం గురించి ప్రజల ప్రాణాలని కూడా సైతం లెక్క చేయకుండా ప్రజల ప్రాణాల్ని కూడా పనంగా పెట్టి వాళ్ళ తాలూకా దాహార్తిని తీర్చుకుంటున్నారంటే ఒకసారి ఇలాంటి మనుషులకు సమాజంలో ఉండటం అన్నది అర్హత ఉందా లేదా అన్నది ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది దీని మీద సమగ్ర విచారణ జరుగుతుంది ఆల్రెడీ ఇద్దరు అరెస్ట్ చేయడం జరిగింది ఇంకా ఇందులో ఎంత మంది బాధ్యులు ఉన్నారో బాధ్యులున్నారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది